ద్వారాన్ని ప్రవేశించాలండి? ఇరుకు ద్వారమున. చాలా మందికి ఈ ద్వారం అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే ఈ ద్వారములో అనేక విధాలుగా నలిగిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ ద్వారములో అనేక సార్లు మనల్ని మనము అణుచుకోవాలి. ఈ ద్వారములో శరీర కోరికలను చంపుకోవాలి. ఈ ద్వారములో ఈ ద్వారము గుండా ప్రవేశించేవారు లోకాన్ని మొదటగా ద్వేషించాలి. లోకంలో ఉండేటువంటి ఆకర్షణలన్నిటినీ కూడా మొదటగా అణుచుకోవాలి ఈ ద్వారము గుండా ప్రవేశించేవారు. అయితే ఈ ద్వారాన్ని యేసు ప్రభువారు తన యొక్క మరణము ద్వారా తెరచి ఉంచారు. దేవునికి మహిమ కలుగును గాక. తెరవబడిన ద్వారం, ఆ ద్వారము తెరవబడిన తర్వాత ఎవరైనప్పటికీ ఆ ద్వారములో ప్రవేశించుటకు యేసు ప్రభువారు అంగీకరిస్తా ఉన్నారు. ఇది మనం అర్థం చేసుకుందాం. అందుకే రక్షణ పొందాలంటే మనం ఏం చేయాలంటే, అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయంలో ఒక వ్యక్తి అక్కడ దైవ సేవకులను అడుగుతా ఉంటాడండి. చూడండి, అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. పదహారవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును శీలకును సాగిలపడి వారిని వెలుపలకు తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చెయ్యవలెననెను. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యము బోధించిరి. దేవునికి మహిమ కలుగునుగాక. జాగ్రత్తగా కొద్ది నిమిషాలు ఈ మాటల మీద మీరు శ్రద్ధ నిలపండి. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. అపోస్తుడైనటువంటి పౌలు గారు, అలాగనే పౌలు గారితో పాటుగా తోటి పరిచారకుడైనటువంటి శీల, వీరిరువురు కూడా కొన్ని ప్రాంతముల గుండా సువార్త పని నిమిత్తము దేవుని యొక్క మాటలు ప్రకటించడానికి, దేవుని యొక్క వాక్యమును ప్రకటించడానికి వీధుల గుండా, గ్రామాల గుండా, పట్టణాల గుండా తిరుగుతున్నటువంటి పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో వీరిని వ్యతిరేకించేటువంటి గుంపులు అనేక గుంపులు ఉన్నాయి. దేవుని యొక్క వాక్యము ప్రకటించకూడదని, యేసు ప్రభు వారిని ప్రకటించకూడదని, యేసు ప్రభు వారిని గూర్చి చెప్పకూడదని అనేక విధాలైనటువంటి వ్యతిరేకతలు వీరికి ఎదురయ్యాయి. అయినప్పటికీ పౌలు గారు కానీ శీల గారు కానీ ఏ విధంగా భయపడలా. అయితే ఒకానొక సమయంలో దయ్యము పట్టి ఒక చిన్నది అనేక విధాలుగా వేదన పడతా ఉంది. అంత మాత్రమే కాదు, ఆ చిన్నది తన యజమానులకు బహులాభాన్ని తీసుకొని వస్తా ఉందంట. ఏం చెప్పో తెలుసా? సోది చెప్పి. ఏం చెప్పి? చాలా మందికి దేవుని వాక్యం ఇష్టం ఉండదు, కానీ ఏం చెప్పించుకుంటారు? సోది చెప్పించుకుంటారు. సోది అంటే చాలా మందికి ఇష్టం. అంటే విని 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 ఏమైపోతుందంటే, మనం ఎవరికైనా సోది చెప్పాలి, మనకెవరైనా సోది చెప్పాలి.
చూడండి, రేపు ఏం జరుగుతుందో అనేటువంటి ఆతృత, భవిష్యత్తులో ఎలా ఉంటాం, మన పిల్లల భవిష్యత్తు ఏమిటి, మనకు పిల్లలు పుడతారా పుట్టరా, వివాహం అవుతుందా లేదా అనేటువంటి అనేక ప్రశ్నలు మనకు కలిగినప్పుడు ఎవరో మనకు సహాయం చేస్తే బాగుండు అనేటువంటి ఆలోచనతో ఈ సోది చెప్పించుకునేటువంటి దయ్యం దగ్గరకు వచ్చారంట అనేక మంది ప్రజలు. ఎవరి దగ్గరకు వచ్చేవారండి? దయ్యం దగ్గరకు వచ్చేవారు. దయ్యానికి కూడా కొన్ని కొన్నిసార్లు మనకు హెల్ప్ చేయాలనిపిస్తుంది. దయ్యానికి కూడా ఏమనిపిస్తుంది? హెల్ప్ చేస్తుందండి అప్పుడప్పుడు. దయ్యం కూడా నీవేదైనా అడిగావనుకోండి, నీవు ఆ దయ్యానికి ఇష్టం అనుకో, నీకేం కావాలన్నీ కూడా ఏం చేస్తుంది దయ్యం? అది ఎంతకాలం? ఏసయ్య సమృద్ధిగా ఆహారం పెట్టాడు అనుకోండి, ఎవరు పెట్టాలి ఆహారం? ఏసయ్య పెట్టాలి. అయితే చూడండి, ఎట్టకేలకు ఈ సేవకులు ఇరువురు కూడా ఆ దారి గుండా, ఆ చిన్నది వేదన పడుతున్నటువంటి ఆ ప్రాంతము గుండా దేవాలయమునకు నడిచిపోతా ఉన్నారు. ప్రార్థన సమయము కాబట్టి ప్రార్థన చేయడానికి వారు వెళ్ళిపోతున్నటువంటి అనేక సమయాలలో వారిని ఇబ్బంది పెడతా ఉందంట. ఎలా ఇబ్బంది పెడుతుందో తెలుసా? సర్వోన్నతుడైనటువంటి దేవుని సేవకులారా అని చాలాసార్లు కేకలు వేస్తా ఉంది. అయితే ఆమె కుండినటువంటి వేదనను చూసి దైవ సేవకులు ఇరువురు కూడా ప్రార్థించి ఆమె కుండేటువంటి దయ్యము నుండి ఆశ్చర్యకరంగా విడుదల కలిగించారు. మంచి పని చేసినందుకు వారిని తీసుకుని వెళ్ళి ఎక్కడ పడేశారండి? ఒక్కొక్కసారి మంచి పని చేసినప్పుడు మనకు శ్రమ ఎదురైంది అనుకోండి, చింతపడద్దు. ఏదైనా మంచి కార్యం చేసినప్పుడు నలుగురు నిందించారనుకోండి, అయ్యో పరిచర్యలో ఇంత ఘనముగా కొనసాగుతున్నాను కదా, ఎందుకు నాకు ఇన్ని అవమానాలు అని దేవుని విడిచిపెట్టొద్దు. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవునికి ఘనత తేగలనా అని ముందుకు కొనసాగినప్పుడు నీ జీవితం ద్వారా అనేక మంది రక్షణ అనేటువంటి అనుభవంలోనికి అడుగు పెట్టబోతా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, పౌలును సీలను కూడా పట్టుకున్నారు, బంధించారు. బంధించి అనేక దెబ్బలు కొట్టారంట. చాలా దెబ్బలు కొట్టారు, విపరీతంగా వారిని బాధ పెట్టారు. బాధ పెట్టిన తర్వాత చెరసాల యొక్క నాయకునికి అప్పగించేశారు. అప్పగించి ఆ రాత్రంతా కూడా చెరసాలలో ఉంచమన్నారు. రేపటి తీర్పు ఏమవుతుందో తెలియదు, లేకపోతే ఒక వారం ఉంచుతారేమో. ఆ ఉంచిన తర్వాత వారి ఇరువురిని కూడా ఉరివేస్తారో లేకపోతే ఏదో ఒక విధంగా వారిని చంపుతారో తెలియదు. కానీ వారిని చెరసాల్లో ఉంచారు. ఆ రాత్రి అంతా కూడా కాళ్లకు బండలు బిగించేశారంటే ఏం చేశారండి? బండలు బిగించేశారు. అయినప్పటికీ సేవకులు ఇదేంటి మేము మంచి పని చేస్తాం, ఎందుకు ఈ శ్రమ అని అనుకోలేదు. కానీ రాత్రంతా కూడా వారు ఏం చేశారంటే కీర్తనలు పాడుతూ ఉన్నారంట. ఏం చేస్తున్నారండి?
కీర్తనలు పాడుతూ ఉన్నారు, ప్రార్థనలు చేస్తూ ఉన్నారు, దేవుని స్తుతిస్తూ ఉన్నారు. చూడండి, ఒక చిన్న విషయాన్ని ఆలోచన చేయండి. సేవకులు చేసినటువంటి స్తుతి చెరసాలలో ఉండే అనేక మంది హృదయాలు కదిలించాయి. అంత మాత్రమే కాదు, సేవకులు పాడుతున్నటువంటి కీర్తనల ద్వారా అక్కడ జరిగిన అద్భుతమును బట్టి చెరసాల నాయకునికి గొప్ప రక్షణ కలిగింది. దేవునికి మహిమ కలుగును గాక. చాలా చక్కటి కృప దేవుడు తన సేవకుల పట్ల చూపిస్తున్నటువంటి కృప. రాత్రంతా కూడా ఏమండి, అన్ని బాగున్నప్పుడు ఎవరైనా మంచిగా పాటలు పాడతాం, అన్ని బాగున్నప్పుడు దేవుని సన్నిధానమునకు వస్తాం, మంచి ఆరోగ్యం ఉన్నప్పుడు దేవుని స్తుతించాలని ఎవరికైనా అనిపిస్తుంది. కానీ లేవలేనటువంటి పరిస్థితుల్లో ఎవరైనా దేవుని స్తుతించగలరా? జ్వరం ఉన్నప్పుడు ఎవరైనా దేవుని స్తుతించగలరా? గాయములతో ఉన్నప్పుడు దేవుని స్తుతించగలరా? కానీ వీరు చేసినటువంటి పని ఏమిటంటే, మా కష్టములో దేవుని స్తుతిస్తామో ఆ కష్టములో జరిగే అద్భుతము ద్వారా అనేక జీవితాలు కట్టబడబోతున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఎప్పుడైతే పాటలు పాడారో చెరసాల యొక్క పునాదులన్నీ కూడా కదిలిపోయాయి. ఖైదీలకు ఉండేటువంటి ఆ సంఖ్యలన్నీ కూడా తెగిపడిపోయాయి. ఆ ద్వారములన్నీ కూడా తెరవబడ్డాయి. ఇది చూసిన చెరసాల నాయకుడు అనుకున్నాడు, ఒక్క ఖైదీ కూడా ఉండడు, రేపటి నుండి నా ఉద్యోగం పోతుంది. ఉద్యోగం పోవడమే కాదు కదా, నన్ను చంపే పరిస్థితి రాబోతా ఉంది అని ఒక కత్తి తీసుకున్నాడంట. తనను తానే చంపను ఉద్దేశించుకొని ఆ కత్తిని ఇలా పైకెత్తగానే పౌలు గారు వెంటనే, నీవేమాత్రము హాని చేసుకొనవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నాం, చెరసాలలో ఉండేటువంటి ఏ ఖైదీ కూడా పారిపోలేదు. ఎందుకంటే అక్కడ దేవుని కార్యమును వారు చూడగలిగారు. దేవునికి మహిమ కలుగునుగా. ఎవ్వరూ పారిపోలేదు. చూడండి, చెరసాలలో ఎలాంటి వారు ఉంటారండి? ఆలోచన చేద్దాం. చిన్న సందు దొరికితే పారిపోదాం అనుకుంటారు. దొంగలు ఉంటారు, మరణకరమైనటువంటి శిక్షలు బిగించబడిన వారు ఉంటారు. చిన్న అవకాశం దొరికితే పారిపోదాం. క్రూరులు ఉంటారు, వ్యభిచారం చేసిన వారు ఉంటారు, నరహత్య చేసిన వారు ఉంటారు. చిన్న అవకాశం, ఏదైనా ఒక అవకాశం దొరికితే పారిపోదాం అనేటువంటి ఆలోచన కలిగిన వారందరూ కూడా ఎక్కడ వారు అక్కడ మౌనమైపోయారు. వెంటనే చెరసాల నాయకుడు వచ్చి పౌలు గారును అలాగనే శీల గారు కాళ్ళ మీద పడిపోయి, యా రక్షణ పొందుటకు మేము ఏం చేయవలెను? నాతో కలిసి చెప్పగలరు ఈ మాట? రక్షణ పొందుటకు నేను అడుగుతున్నాను, మీరు ఏం చేశారు? ఎంతమందికి అర్థమవుతుందండి ఈ మాట? చెరసాల నాయకుడు వచ్చాడు, పౌలు గారిని శీల గారిని అడిగాడు. ఏమని అడిగాడు? ఏమని అడిగాడు? అక్కడ సేవకుల తర్వాత ఏం చెప్పారు? ఏం చెప్పారు? చెప్పండి, చదవండి. ఏం చెప్పారు? రక్షణ పొందుటకు మేము ఏం చేయవలను చెప్పండి.
ముప్పై ఒకటో వచనం. అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము. పెద్దగా మనం ఏం చేయలేదు, యేసు నా సొంత రక్షకుడు అని నమ్మి విశ్వాసం ఉంచామంతే. ఇందాక నేను చెప్పాను కదా, మన సొంత ప్రయత్నాల ద్వారా ఏ వ్యక్తి రక్షణ పొందుకోలేదు. మన సొంత ప్రయత్నాల ద్వారా జరిగేది కాదు. చాలా క్లియర్గా మాట్లాడుతున్నాడు. ఎవరైతే క్రీస్తు దేవుడని నమ్మాలి, ఆయన మనలను రక్షించగలడని ఆయన మీద విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచితే మనము రక్షించబడ్డాం. ఇప్పుడు ఏం చేసామండి? మరలా చెప్పగలరా నాతో కలిసి? రక్షణ పొందుటకు మనం ఏం చేసాం? ఆ బాప్తిస్మము అనగా, బాప్తిస్మములో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి నీటి బాప్తిస్మము, రెండు ఆత్మ బాప్తిస్మము. నీటి బాప్తిస్మం అంటే బహిరంగముగా లోకమంతటికి కూడా మనం తెలియచేస్తున్నాము. ఏమని తెలియజేస్తున్నామో తెలుసా? క్రీస్తు నా సొంత రక్షకుడు, ఇక మీదట నేను సినిమాలకు రాను, ఇక మీదట నేను త్రాగడానికి రాను, ఇక మీదట నేను వెళ్ళకూడని కొన్ని స్థలాలు ఉన్నాయి అక్కడికి రాను. ఎందుకంటే ఇక మీదట నేను నీటి ద్వారా బాప్తిస్మం పొందాను, క్రీస్తుని నా సొంత రక్షకునిగా నేను ఏం చేస్తున్నాను? అంగీకరిస్తున్నాను. ఆయనే నా దేవుడు, ఆయనే నా సృష్టికర్త, ఆయనే నా పాపముల నుండి నాకేం చేయగలడంట? విముక్తి ఇవ్వగలడు. నా పాపములకు ఆయన ప్రాయశ్చిత్తం చేయగలడు. నా పాపములకు క్షమించడానికి ఆయనకు మాత్రమే అధికారం ఉంది. ఇది ఆయన మీద విశ్వాసం ఉంచడం. విశ్వాసము ద్వారా అక్కడ చెరసాల నాయకుడు మాత్రమే కాదు, అతని కుటుంబం అంతా ఏం పొందిందంట? రక్షణ పొందింది. చూడండి, మరి రెండవ బాప్తిస్మము ఆత్మ బాప్తిస్మము. ఏం బాప్తిస్మం అండి? ఆత్మ బాప్తిస్మము, పరిశుద్ధాత్మ నింపుదల. ఇది రెండవ అనుభవం. నీటి బాప్తిస్మం పొందిన వ్యక్తి ఖచ్చితంగా ఏ అనుభవాన్ని కలిగి ఉండాలి? పరిశుద్ధాత్మ అనుభవాన్ని కలిగి ఉండాలి. ఇది దేవుని యొక్క వాక్యము మనకు జ్ఞాపకం చేస్తుంది.